హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai XCENT అయితే తీసుకురావడం జరిగింది. ఎస్ఎక్స్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే తెలంగాణ కారు, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది. తెలంగాణ కార్లు హెక్సెంట్లు మన దగ్గర రెండు కార్లు ఉన్నాయి. ఒకటి డీజిల్ ఉంది, ఈ కారు చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అయితే ఉంది. రెండు కార్లు అయితే మన దగ్గర అయితే ఉన్నాయండి. Xcent S X top end variant అండి. ఈ car Telangana car, Pvc Munna Vehicles అనే కార్ బజార్, నా కార్ బజార్లో అయితే ఉంది. సేల్కి అయితే మన దగ్గరికి అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయి ఉంటే మాత్రం మీ కార్లను మీరు సేల్ చేసుకోవాలనుకుంటే నా కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో రెండు వేల పదిహేను కార్ అండి. రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ ఒక లక్ష ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ కార్ అండి. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. మీరు కూడా మీ మెకానిక్స్ని తెచ్చి చూపించుకున్న తర్వాత నచ్చిన తర్వాతే బండి అయితే తీసుకోండి. బలవంతం అయితే పెట్టేది అయితే ఏం లేదండి. నచ్చితేనే తీసుకోండి. బండి అయితే బాగుంటేనే, ఇంజన్ పరంగా బాడీ పరంగా బాగుంటేనే మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ అయితే చేస్తాను. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా ఒక అరవై శాతం, నాలుగు టైర్స్ అరవై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఈ కారు స్టెప్నీ టైర్ కూడా ఒక అరవై డెబ్బై శాతం అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపు పదిహేను నుంచి పదహారు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఇక అక్కడ సారీ కార్ బాడీ పరంగా సిల్వర్ కలర్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒక రెండు మూడు చోట్ల చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కింద బాడీ పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఫ్రంట్ పొజిషన్లో చూసుకున్నట్లయితే యాప్రాన్స్, లెగ్స్, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే డిక్కీ కానీ బూట్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర కారు ఓనర్ గారు తెలంగాణలో మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు, మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ కూడా అయితే ఉందండి. మీరు లోన్కి వెళ్తా అన్నా కూడా లోన్ అయితే ప్రొవైడ్ చేస్తాం. దాదాపుగా రెండు నుంచి రెండున్నర మధ్యలో లోన్ అయితే ఈ కారుకి అయితే వస్తుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, hyundai XCENT రెండు వేల పదిహేను car, S X variant, top end variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. వందకు డెబ్బై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపరు, గ్రిల్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ప్లస్ అలాగే చూసుకున్నట్లయితే చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు.
అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక అరవై డెబ్బై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. ఒక యాభై శాతం వెనకాల టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వెనకాల ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. అలాగే steering mounted audio Bluetooth controls అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఒక వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. ఒక లక్ష ఒక వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే టైర్ విషయంలో చూసుకున్నట్లయితే స్టెప్ని మన ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. మట్టి అయితే ఉందండి కొద్దిగా బానెట్కి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్, ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఏబిఎస్ అయితే ఉందండి. కస్టమర్ దగ్గర నుంచి వచ్చిన బండి కదా, కొద్దిగా ఇంజన్ అనేది దుమ్ము దుమ్ము అయితే ఉందండి. ఇంజన్ కండిషన్ మాత్రం నెంబర్ వన్గా అయితే ఉంది. రెండు వేల పదిహేను hyundai XCENT S X variant, లక్ష ఒక వెయ్యి కిలోమీటర్ తిరిగింది. Genuine reading, third owner car అండి. కీ సింగిల్ కీ అయితే ఉంది. ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు, కొద్ది బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.